హలో అందరికీ, good afternoon everyone, welcome to Sagnika vlogs. ఇవాళ మా ఇంటి దగ్గర సంక్రాంతి స్పెషల్ సకినాలు చేస్తున్నాం. దానికి మా మమ్మీ నువ్వులు ఓమా తీసుకుంది. నువ్వులను ఫస్ట్ గాలిచ్చేసింది, ఇప్పుడు ఓమ గాలిస్తుంది. అంటే ఏమైనా రాళ్ళు ఉంటే వెళ్ళిపోతాయని. తర్వాత అందులో మిక్సీ చేసుకోవడానికి ఒక బౌల్ వేసుకుంది. 2 కేజీలు నువ్వులు, 2 పిడికిలు ఓమా, అది అందులోకి 2 పిడికిలు సాల్ట్ తీసుకుంది. ఇంకా మంచిగా కలుపుకోవడమే. పిండి అంత వేసుకొని కొంచెం పెద్ద బౌల్ తీసుకోవాలి కలుపుకోవడానికి, తట్టి లాంటిది. అప్పుడైతే మంచిగా కలుస్తుంది. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉప్పు ఓమా అదంతా వేసి మంచిగా కలుపుకుంటుంది. ఇందులోకి వరిపిండి బియ్యాన్ని మంచిగా నానబెట్టేసి ఒక 3-4 అవర్స్ చెక్కి పట్టించుకొని వచ్చారు. ఆ పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పిండి అంతా వేసి మంచిగా కలుపుకుంటుంది. మంచిగా కలిపేస్తుంది. చూడండి ఎంత బాగా కలుపుతుందో. ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని ఒక 15 నుంచి 30 మినిట్స్ కొద్దిసేపు నానబెట్టాలి. అప్పుడంటే చక్నాలు బాగా వస్తాయి పోయడానికి. దీని మీద ఒక మూత లాంటిది పెట్టేసి కవర్ చేసేసి పక్కన పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చక్నాలు కూడా పోసేసిండ్రు మా వాళ్ళు. చూసిండ్రా చెద్దరంతా చక్నాలు ఎంత బాగా పోసిండ్రో. ఇప్పుడు ఇంకొక మూకుల్లో ఆయిల్ వేడి చేసుకొని హీట్ అయిన తర్వాత చక్నాలు వేసుకుంటుండ్రు. చూడండి ఆయిల్ పోసుకున్నారు. ఇప్పుడు సరిపడా అన్ని సకినాలు వేసుకొని కాల్చేస్తున్నారు. ఇంతే, మా తెలంగాణ స్పెషల్ చక్నాలు రెడీ. చూడండి ఎంత బాగా కాలుస్తున్నారు. కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరు ఉంటుంది. మా సైడ్ అందరూ ఇట్లనే చేసుకుంటారు. మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ కూడా ఖచ్చితంగా కొట్టండి. Thank you. మళ్ళీ వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.